Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha Gowda ma'am ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని సోషల్ మీడియా ద్వారా మనకు అందజేస్తూ ఉంటారు, మనకు తెలియజేస్తూ ఉంటారు. అలాంటి raksha ma'am ఈరోజు ఏ పోస్ట్ పెట్టారు తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. తన కో ఆర్టిస్టులు కూడా మంచి ఫ్రెండ్స్గా ట్రీట్ చేస్తూ అందరితో కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు raksha ma'am. అదేవిధంగా ఈరోజు తన కో ఆర్టిస్ట్ కావ్య గారి బర్త్డే, అదేనండి గోరింటాకు సీరియల్ ఫేమ్ కావ్య గారి బర్త్డే ఈరోజు. సో ఆవిడ హ్యాపీ బర్త్డే కావ్య అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా కో ఆర్టిస్టుల బర్త్డేనే కాదు, వాళ్ళతో కూడా మంచిగా చాలా మంచి బిహేవియర్ కలిగి ఉంటారు raksha ma'am. తనతో పనిచేసే టీంలోనే కాకుండా వేరే సీరియల్స్లో చేసే వాళ్ళతో కూడా ఫ్రెండ్స్ అందరితో కూడా మంచి రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో త్వరలోనే raksha ma'am కొత్త సీరియల్తో మన ముందుకు తిరిగి రావాలని మనందరం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.